నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా కల్వకుంట్ల కవితక్క మాటలే మొత్తం చర్చ జరుగుతుంది. భయపడే బ్లడ్డే భయపెట్టే బ్లడ్ కానీ భయపడే బ్లడ్ కాదు మాది. కల్వకుంట్ల బ్లడ్ అంటే అది పవర్ఫుల్ బ్లడ్ అని చెప్పేసి కవితక్క మరి స్పీచ్లు ఇచ్చింది. తర్వాత బీసీల కోసం కొట్లాడుతుంటుంది, కేటీఆర్ని అరెస్ట్ చేస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తూ ఉంటుంది. కవితక్క మాటలపైన ou shankar అన్న కౌంటరా ఎన్కౌంటరా సపోర్టా? అన్న నమస్తే.
నమస్తే.
కవితక్కకు BC నాయకత్వాన్ని వర్ధిల్లాలంటుంది. కవితక్క నాయకత్వాన్ని మీరు బలపరుస్తారా, వ్యతిరేకిస్తారా? కనీసం ఒక సాటి మహిళ చేస్తున్నానే మీకు ఎట్లా ఉంది?
ఇప్పుడు తెలంగాణ గల్లీల యాలక ఢిల్లీలో చేసింది లిక్కర్ దందా, అది దేశమంతా చక్కర్లు కొట్టింది. ఆఖరికైతే తిహార్ జైల్లో మొట్టమొదటి తెలంగాణ మహిళ కీర్తి గడించింది. ఇలా
బెయిల్ వచ్చింది కదా అన్న,
పదేండ్లు పరిపాలన ఉన్నావు, ఇప్పుడు గుర్తు రాలే బీసీలు.
చేసినారు కదా బీసీల కోసం.
పదేండ్లు పరిపాలన ఉన్నావు, అప్పుడు ఎస్సీలు గుర్తు కాదు.
బీసీల కోసం గొర్రెలు ఇచ్చిర్రు, బీసీల కోసం చేపలు ఇచ్చిర్రు, బీసీల కోసం ఐరన్ బాక్సులు ఇచ్చిర్రు.
పదేండ్లు పరిపాలన ఉన్నావు, ఎస్సీలు గుర్తురాలే. పదేండ్లు పరిపాలన ఉన్నావు, ఎస్టీలు గుర్తురాలే.
గుర్తొచ్చిర్రు, మీరు గుర్తించలే. గొర్రెలు ఇచ్చిర్రా ఇయ్యలేరా? మీరు చెప్పండి అన్న. చేపలు ఇచ్చిర్రు ఇయ్యలేదా?
మేము అడక తినాలి, మీరు మాత్రం అధికారంలో ఉండాలి.
డెలివరీ అయితే Johnson and Johnson baby powder, KCR kit, సబ్బు పౌడరు.
అదే మేము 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 మీరు అక్కడనే ఉండాలి, మీరు అధికారం చేయాలి, మేము అడక తినాలి, అంతే కదా.
అదేదో పాట, అది గోరెటి వెంకన్న వాడిన పాట ఉంది కదా, మీరు సల్లంగా ఉండాలి.
మీరు నేర్పింది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కులం పోవాలి, కుల నిర్మూలన జరగాలన్నారు. కులాల పేరిట మళ్ళా వృత్తులను ఎందుకు ప్రోత్సహించినట్టు?
ఇప్పుడు కవిత నాయకత్వం మీద మీకు
కులాల పేరిట వృత్తి ప్రోత్సహించడం అనేది తప్పు. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎవడు ఏ వృత్తి అయినా చేసుకోవచ్చు. కులం పేరిట ఏందా వృత్తి? కులం పేరిట ఏంది వృత్తి అంటే నువ్వు మేము చేపలు అమ్ముకోవాలి, మేము బర్రెలు కాసుకోవాలి, మేము పందులు కాసుకోవాలి, మేము గొర్రెలు కాసుకోవాలి,
కాదన్న, అవేమన్నా తప్ప? అవి మన తప్ప? పందులు మేపడము, గాడిదలు మేపడము, గొర్రెలు మేపడము, చేపలు పట్టడం అదేమన్నా తప్ప?
అధికారం కూడా కావాలి కదా. మరి గది నేర్పరాదు, గది నేర్పరాదు అన్న, గది నేర్పరాదు, అధికారం కావాలి.
అవును, అది
ఎలా మీరు ఎలా బీసీల గురించి ఎలా యాదకి వచ్చిన అది నువ్వు మీ అయ్యా అదే తెలంగాణ పిత అని మీరు చెప్పుకుంటారు కదా, ఆ జాతి పిత అని మీరు చెప్పుకుంటారు కదా, మీ అయ్యనే ఏది మన లోకల్ బాడీ ఎన్నికలల్లా 34% ఉన్న రిజర్వేషన్ వీక్ పడేసారు కదా, మీరే కదా.
42%. తెలంగాణ జాతి పిత.
మరి ఏం ముఖం పెట్టుకొని కనీసము ఆడబిడ్డవు నేను అనకూడదు, సిగ్గన్ను ఉండాలి కదా మాట్లాడడానికి, ఉండాలి కదా. ఇలా నాకు ఆ రైట్ ఉంది, ఆమె అనే రైట్ నాకు ఉంది.
అవునన్నా.
ఇవాళ నా త్యాగం మీద ఆమె కూర్చున్నది. ఇవాళ ఎమ్మెల్సీ పోస్ట్ ఉత్తగా రాలే. బ్యూటీ పార్లర్లో తిరిగేది, లేకపోతే బ్యూటీ పార్లర్ నడుపుకునేది, లేదా ఫారెన్ పోయి 10 రూపాయల సినిమా టికెట్ అడకపోయేది. ఇలా నా త్యాగం మీద కూర్చున్నది, నా తోటి మిత్రుడి సమాధి మీద కుర్చీ మీద కూర్చున్నది. బరాబరి నాకు అనే రైట్ ఉందామని.
తోటి మిత్రుడు సమాధి అంటే
తోటి మిత్రుడు చచ్చిపోయిన అమరవీరుడు కదా, నాతో కలిసి పనిచేసిన మిత్రుడు సమాధి మీద తెలంగాణ ఎందుకు రాలేదు అని చచ్చిపోయిన నా మిత్రుని సమాధి మీద కూకున్నది కదా. ఎన్నడన్నా కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఎవడన్నా చచ్చిపోయిండా? కేటీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఎవడన్నా చచ్చిపోయిండా? కవిత ఇంట్లోకి వెళ్ళి ఎవడన్నా చచ్చిపోయిండా? లేదు హరీష్ రావు ఇంట్లోకి వెళ్ళి చచ్చిపోయిండా? లేదు వినోద్ కుమార్ ఇంట్లోకి వెళ్ళి ఎవడన్నా చచ్చిపోయిండా? ఒక్కడు చూపెట్టు. నా తోటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చచ్చిపోయినారు. తెలంగాణ రావట్లేదు, తెలంగాణ రాకపోవడం వల్ల వెనుకబాటుకు గురవుతున్నాము, మన నీళ్ళు పోయినాయి, నిధులు పోయినాయి, నియామకాలు పోయినాయి అని
కాదన్న, 42% రిజర్వేషన్ కోసం కొట్లాడితే కొట్లాడొద్దంటారు. మరి ఆమె సప్పుడు దాకా ఇంట్లో కూర్చోమంటారు ఏంది? ప్రతిపక్ష పార్టీ కొట్లాడకపోతే కొట్లాడతలే అంటారు.
దొంగే దొంగ అన్నట్టు నువ్వు 42% ఇచ్చుడు దేవుడు ఎరుగు, నువ్వు 34% ఉన్నదాన్ని ఎందుకు తగ్గించినావు? గదానికి సమాధానం చెప్పు.
ఎంతకు తగ్గించారు?
మరి 22%కి తగ్గించిండ్రు, 22, 24%కి తగ్గించిండ్రు. ఎందుకు తగ్గించినావు సమాజానికి చెప్పు. ఆ తర్వాత బీసీల గురించో లేకపోతే గోషీల గురించో నువ్వు మాట్లాడు నువ్వు. అంతే.
అంటే ఇప్పుడు ఆమె ఇందిరా పార్క్ దగ్గర 3వ తారీఖు నాడు 2025 కొత్త సంవత్సరం.
ఎవరు నమ్మాలి నిన్ను? ఎవరు నమ్మాలి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అది ఒక మోసం, చట్టబద్ధంగా నిలబడది, గతంలోనే కొట్టేసింది. ఆ మోసాన్ని నువ్వు ఇంకా బలపరచాలని ప్రయత్నం ఎందుకు చేస్తున్నావు? నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు చట్టబద్ధంగా ఉన్న 34నే 22కో 21కో తగ్గించినావు, మరి నిన్నేమనాలి?
అది తప్పు చేసినాం, మాకు శిక్ష చేసిర్రు, ఓడిపోయినాం, నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఇవన్నీ చేస్తాం. మరి వేరే మీకు
అది నేను నిన్న నిప్పు రవ్వనట, నిప్పు కనికనట,
నిప్పు రవ్వ ఫ్లవర్ అనుకుంటేవా, కవిత అంటే ఫైర్ అంటుంది ఆ రకంగా.
నిప్పు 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 రవ్వ, నిప్పు రవ్వ అన్నది. నేను అనుకున్నా తుప్పు రవ్వ అనుకుంటలేను నేను, ఇనుప ముక్కకు పడుతుంది ఆ తుప్పు రవ్వ.
కాదన్నా,
ఏమన్నది పవర్ అనుకుంటున్నావా?
ఫ్లవర్ అనుకుంటువా ఫైర్ అనేటట్టు మాట్లాడుతుంది.
అవు, సినిమాల స్మగ్లింగ్ ఎట్లా చేసుడో చూపెట్టిండ్రు, నువ్వు ప్రపంచానికి లిక్కర్ స్కామ్ ఎట్లా చేసుడో చూపెట్టినావు. నీకు ఆయనకి ఏం తేడా ఉంది?
కవిత అంటే పద్యం కాదు, ఫైర్ అంటుంది మద్యం.
మద్యం, కవిత అంటే పద్యం కాదు మద్యం. నువ్వు ఆ కేసు నుంచి బయటపడు ఫస్ట్, అప్పుడు నువ్వు చక్కని చుక్క లెక్క, కడిగిన ముత్యం లెక్క, నిప్పు కనిక లెక్క బయటికి రా.
మాది భయపడే బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్ అంటుంది అన్న. కేటీఆర్ని అరెస్ట్ చేస్తే అగ్ని గుండం చేస్తా, బీసీలకు 42% చేస్తా అంటుంది. ఇప్పుడు కేటీఆర్
బార్ షాపులో మగ్గం కాదు, బార్ షాపులో మగ్గు కాదు.
అంతేనా?
ఇలా రేపు ఉంది ఇవాళ చిత్తశుద్ధి ఉన్న గవర్నమెంట్ అయితే ఈ 2 రోజులు నాలాంటి అయితే బార్లు బీర్లు బంద్ చేస్తా, బార్లు బీర్లే బంద్ చేస్తా.
31 కోసం.
ఇలా 31 ఇప్పటికే 500 కోట్ల తాగుడు అయిపోయింది 2 రోజులల్లా. ఇప్పుడు మరో 1000 కోట్ల తాగుడు తాగిపిస్తారు, వాడికేమో తెలియదు ఆ తాగడం వల్ల ఎంత ఇంజూర్ అవుతుంది బాడీ అనేది. తర్వాత దవాఖానలో పోయి పెట్టాలి. నేను ముందస్తుగా నాలంటోడు ఉంటే, విజన్ ఉన్నోడు ఉంటే అసలు తాగుడు బంద్ చేస్తా.
మరి ఇప్పుడు
ఎందుకు? ప్రజల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తుంది కాబట్టి తాగుడు బంద్ చేస్తా.
కవిత ఎందుకు చెప్తలేదు 31 ఉంది తాగుడు తక్కువ చేయండి,
అరే నేను
తెలంగాణ బిడ్డల పుస్తెళ్ళు అయిపోతే యాక్సిడెంట్లు అయితే చచ్చిపోతారని చెప్తలే.
ఇవాళ గౌడన్నలు ఉన్నారు కదా, గౌడన్నల కోసం వనాలు పెట్టిండ్రు కదా, మరి వనాలలో కళ్ళు ఎవడు కొనాలి? ఆ కళ్ళు ఎవడు తాగాలి? వాళ్ళు కళ్ళు గీసుకొని బతకమని చెప్పినావు కదా, మరి అటు వమ్మని చెప్పు. వాళ్ళకు ఉపాధి అవుతుంది, I mean ఆరోగ్యం బాగుంటుంది, అది ఆరోగ్యానికి మంచిది కదా ఇంతో కొంత. సరే మద్యం ఏదైనా మద్యమే, కానీ ఆరోగ్యానికైనా మంచి. మా గౌడన్నలైనా బతుకుతారు కదా, ఒక కుటుంబమైనా బతుకుతుంది కదా. ఏ పెట్టుబడిదారి బతుకుతుండ్రు కదా, టెండర్లు వేసి మీ బొందలకు మీ బొక్కలకు నింపుకుంటుర్రు కదా. పైసలు మీరు ప్రాపర్గా ఖర్చు పెడుతుండ్రా? ప్రభుత్వంలో ఖజానాకు వచ్చిన పైసలు ప్రాపర్గా ఖర్చు పెట్టకుండా మీ బొందలకు బొక్కలకు నింపుకుంటుర్రు. ఇవాళ
మీలాంటి వాళ్ళ మాటలకు భయపడే బ్లడ్ కాదంటుంది. ఏం చెప్తుంది? భయపడే బ్లడ్ కాదు, భయపెట్టే బ్లడ్ అంటుంది. ఆ మాటకు మీ సమాధానం ఏం చెప్తారు?
బార్లో రెడ్ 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 లేబుల్ బాటిల్ ఏం కాదు కదా, లేకపోతే బార్లో మగ్గు పెగ్గో మగ్గో కాదు కదా కొట్టి మాట్లాడడానికి. ఏమో మరి కొట్టిగిన మరి స్వాతంత్రం.
అసలు కవిత అంటే ఇంత కోపం ఎందుకన్నా? ఒక ఆడబిడ్డ, తెలంగాణ బిడ్డ, బతుకమ్మను ప్రపంచానికి చాటి చెప్పిన వీర వంకర వనిత.
నా నా వ్యక్తిగతంగా కేసీఆర్ ఫ్యామిలీ అన్నా, కేటీఆర్ ఫ్యామిలీ అన్నా, హరీష్ రావు ఫ్యామిలీ అన్నా, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ అన్నా, లేకపోతే కిషన్ రెడ్డి ఫ్యామిలీ అన్నా నాకు ఎవ్వరు శత్రువులు కాదు. మీరు ఒక మాట చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి మీరు అధికారంలోకి వచ్చిండ్రు. అధికారంలోకి వచ్చిన మీరు మీ హామీలను నెరవేర్చకుండా ప్రజలని ఉచితాలని ఎరేసి మీరు పక్కదారి పట్టిస్తుంటే మరి ఇక్కడ మనము ఎంతో కొంత చదువుకున్న వాళ్ళం, తెలిసిన వాళ్ళం, తెలియని వాళ్ళకి చెప్పాలి. ఆ ఉద్దేశం కొద్దే మీరు చేస్తున్న తప్పులనే చూపిస్తున్నామే తప్ప మీరే మాకు శత్రువులు.
మీరేమో కాదన్నా తప్పులు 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 అని మీరు అంటారు.
పాలి పగన పంపు
వాళ్ళేమంటారు తెలుసా? ప్రజలు రియలైజ్ అయ్యారు, సంవత్సరంలోనే తెలుసుకున్నారు, అందరు కేసీఆర్ కేసీఆర్ అంటారు. నెక్స్ట్ ఎన్నికలు పెడితే 100 సీట్లు బీఆర్ఎస్ పక్క, ప్రజలే మేము తప్పు చేసినామని రియలైజేషన్ అయ్యారు, చెంపలేసుకుంటున్నారని చెప్తుంటారు. మీకు వినబడట్లేదా?
అదే ప్రజలు రియలైజ్ అయినరు, తెలివి కళ్ళు అవుతుండ్రు. ఇప్పుడిప్పుడే మీరు తాగిచ్చిన మత్తు పొరలకెళ్ళి దిగుతుంది. ఒకరు దొంగ అయితే ఇంకోరు గజ దొంగ, ఒకరు అధికారంలోకి వచ్చిన ఒకరు దొంగ అయితే ఇంకోరు గజ దొంగ.
కాదన్నా ఇప్పుడు మళ్ళీ ఇప్పటికప్పుడు వస్తే
ఈ దొంగల పరిపాలనలో ఎట్లుంటుంది మరి?
ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ కాంగ్రెస్కి ఇన్ని సీట్లు వస్తాయా?
ప్రజలు నిర్ణయిస్తారు.
ఎన్ని వస్తాయి? కాంగ్రెస్కి వస్తాయా రావా, లేకపోతే టీఆర్ఎస్కి వస్తాయా, లేకపోతే బీజేపీకి ఇస్తాయా? ప్రజలు నిర్ణయిస్తారు.
వీళ్ళు ఏమంటారు అంటే కల్వకుంట్ల ఫ్యామిలీ ఏమంటారు అంటే మీకు వేరే గత్యంతరం లేదు, ఇక్కడ ముస్లింలు, క్రిస్టియన్లు, దళితుల ఓట్లన్నీ ఉంటాయి, కాంగ్రెస్ మీద విరక్తి పుడితే బీఆర్ఎస్కి వేస్తారు, బీఆర్ఎస్ మీద విరక్తి పుడితే కాంగ్రెస్కి వేస్తారు, వాళ్ళందరూ ఎటువైపు ఉంటే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది.
వీళ్ళు సంకలు గుద్దుకుంటే సరిపోదు కదా.
ఈ మట్టున చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ మీద విరక్తి పుట్టున్నారు. నెక్స్ట్ మొత్తం గంప గుత్తగా జాతి పిత, 80,000 పుస్తకాలు చదివిన వ్యక్తి, ఎంత తాగినా పడిపోని వ్యక్తి, 70 ఏళ్ళైనా జింక లెక్క, అడవి దున్న లెక్క, దుక్కి లెక్క ఉండి అసలు నదులకే నడక నేర్పినటువంటి ఒక అపర భగీరథుడికి మళ్ళా ఓటేస్తారు అంటున్నారు.
అదే తెలంగాణ ప్రజలకు తాగుడు నేర్పిండు, నదులకు నడప నేర్పుడు కాదు. తెలంగాణ ప్రజలకు తాగుడు నేర్పిండు.
నెక్స్ట్ కాబోయే
ఆ తాగుడు మత్తులో తాగిపిచ్చిన వాళ్ళు ఉంటారేమో కానీ తెలివికల్లోడు ఎవడు ఉండడు. నీలాంటోడు నాలాంటోడు. సరే, ఇసమంతా నన్న మనము ప్రజలను చైతన్యం చేసినాం కదా, మనం బతుకున్నాం కదా. మనలాంటి వాళ్ళు తెలంగాణ వ్యాప్తంగా చాలామంది ఉన్నారు కదా, చాలు కదా. వాళ్ళని ఏం చేయాలో, ఎక్కడ ఉంచాలో, వాళ్ళు చేసిన అవినీతి ఏంది, వాళ్ళు చేసిన అధికారం ఏంది అని బయటకు వస్తాయి కదా. అట్లా మనం అనుకోకూడదు. ఇవన్నీ వేస్ట్, వృధా ప్రయాస. వాళ్ళు మరీ దొంగే దొంగ, దొంగే దొంగ అని తిరుగుతుండ్రు. ప్రజలు గమనించిండ్రు. ప్రజలకు అర్థం కాదు ఏంటి అంటే ఏదో వీడియో విజువల్స్ పెడుతుండ్రు, టన్న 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 పైసలు పడ్డాయంట. అరే టన్న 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 పైసలు ఎక్కడికి వెళ్ళి పడ్డాయి?
టింగ్ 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 టింగ్
ఆ కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా, లేకపోతే కవితమ్మ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిందా, కేటీఆర్ ఇంట్లోకి వెళ్ళి ఇచ్చిండా? నేను కట్టిన ట్యాక్స్లే నాకు ఇచ్చిండ్రు, వాటిని మీరు తినంగా పొంగ మిగిలిన ఇచ్చిండ్రు. మీరు టన్న టన్న పైసలు ఎట్లా పడ్డాయి? పైసలు ఎట్లా దివాలు తీసిన తెలంగాణలో పైసలు ఎట్లా పడ్డాయి? హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న భూములు, జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్న పరిధిలో ఉన్న భూములు తనాఖా పెట్టి అమ్ముకొని అప్పులు తెచ్చి ఇలా పైసలు వేసిండు. కాంగ్రెస్ ఆ పని చేయలేకపోతుంది, అందుకే అపసోపాల పడుతుంది. అది అదునుగా చూసి నువ్వు ఏదో వేట కుక్క లెక్క ఈటలు వేద్దామని చూస్తున్నావు. వేట కుక్క ఈటలు పనికిరావు కదా, దానికి తిప్పి కొట్టేటోళ్ళు కూడా ఉంటారు కదా, గమనించాలి కదా.
అంటే ఇప్పుడు మరి మీరు మళ్ళా కాంగ్రెస్నే గెలిపిస్తాంటారా?
సో కాంగ్రెస్ని గెలిపిస్తారని
ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి.
కాంగ్రెస్ని గెలిపిస్తామన్నట్లే ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎవడు మంచోడు ఎవడు చెడ్డోడు అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు.
అరే
మేము ఏ పార్టీలైనా మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మంచోనికి ఓటేయమని చెప్తున్నాం, చెడ్డోని తిరస్కరించమని చెప్తున్నాం. మేము అప్పుడు చెప్పింది మనం అదే, ఇప్పుడు చెప్పింది అదే.
ఏది ఇప్పుడు బీఆర్ఎస్లో ఒక ఇద్దరు ముగ్గురు మంచోళ్ళ పేరు చెప్పు.
బీఆర్ఎస్లో ఇద్దరు ముగ్గురు మంచి
ఇప్పుడున్నోళ్ళు, గతంలో ఉన్నోళ్ళు గారు, ఇప్పుడున్నోళ్ళు సూపర్ డూపర్ వీడు అసలు ఎవడికి అన్యాయం చేయలే, ఎక్కడ కబ్జాలలో పాల్గొనలే, ఎక్కడ ఇసుక దందాలు చేయలే, వీడు మంచి నిజాయితీ పరుడు అనేటోడు ఒక ఇద్దరు ముగ్గురు పేరు చెప్పాను.
ఇప్పుడు
నువ్వు ఉత్తగా టూకీ గారు నిజాయితీ పరుడిని గెలిపి అంటే అయిపోతుందా? ఇగో పలానోడు సూపర్ అని చెప్పు నాకు.
నిజ ఆ పార్టీలో ఉండి చాలామంది బయటికి వెళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారు పడకుండా.
అవన్నీ చెప్పకు, ఇప్పుడున్నోళ్ళు చెప్పు, ఇప్పుడున్నోళ్ళు.
ఇప్పుడున్నోళ్ళు స్వామి భక్తులంతా సకార్యము స్వామి కార్యము అంతా తీసుకునేటోళ్ళు వాళ్ళంతా. ఆడ ఆ నలుగురు ఉన్నారు, ఈడ ఈ నలుగురు తయారైండ్రు. ఆడ ఆ నలుగురు, ఈడ ఈ నలుగురు. ఏమన్నా అంటే నిన్ను నన్ను కామెంట్లలో పెడుతుండ్రు. అవులే కొడుకులకు తెలివి ఉండాలి. అరే బాబు, మా కోసమో మా ఇంటి సమస్య కోసమో లేకపోతే మా ఆస్తుల సమస్య కోసమో మన అంతర్గత సమస్య గురించో మనం కొట్లాడతలేం కదా. ప్రజలల్లో ఈ వ్యతిరేకత ఉంది, ఆ వ్యతిరేకతని మనం బయటికి తీసుకుపోతున్నాం.
కాదు, రైట్.
ఇది ప్రభుత్వం మంచి చేస్తుంది, చెడు చేస్తుంది అని చెప్తున్నాం. కానీ కొంతమంది ఎంత మీ ఛానల్లో చూడు, 3 జెండర్లు ఉంటాయి. ఈ 3 జెండర్లు కానోడు ఒక జెండర్ ఉంటుంది, ఏదో ఒక జెండర్, నాలుగో జెండరు. ఆ జెండర్ గాడు ఇలా ఊకుండి మెసేజ్ ఏం తెలుసురా నీకయ్యా, ఆకుకు కోకకు రెండింటికి తేడా తెలియదు మీకు.
వద్దులే.
ఏం తెలుసు మీకు? ఎన్నడన్నా నీ జీవితంలో ఎన్నడన్నా ఒక నలుగురి చేత మంచి అనిపించుకున్నావా? నలుగురి చేత ఏ వీని వల్ల సమాజం బాగుపడదు, వీని వల్ల గీ మంచి జరిగిందని. వాడు ఫోన్ ఒకటి చేతిలో ఉంటుంది, అడ్డగోలు కామెంట్లు పెడుతున్నారు కొంతమంది.
కాదన్న,
మేము పెడితే కొడక మీ కిందిది మీదిది అన్నీ మూసుకుంటారు.
కాదన్న, మీరు ఈ కామెంట్ల అంతా ప్రింట్ తీసి మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
అయ్యో వాడు చెత్త వేస్ట్ ఫెలోస్కి మీద మన టైము ఎంత అమూల్యమైన టైం తెలుసా మనది.
మీకు విషయం తెలుసా అన్న? కాదు కాదు, మీది అమూల్యమైన టైమే, కానీ మీరంటే స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి ఓకే. కొందరు అమ్మాయిలు అయితే సూసైడ్ చేసుకున్నారు ఆంధ్రాలో కామెంట్లకి తెలుసా. లేడీస్ కొందరు సూసైడ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, డిప్రెషన్లకు పోయిన వాళ్ళు ఉన్నారు, అసలు ఇంట్లోకి వెళ్ళి బయటకు రాని వాళ్ళు కూడా ఉన్నారు. కామెంట్లకు ఉన్నంత పవర్ మీకు తెలియదు కదన్న. అసలు వాళ్ళకి భయం లేకుండా పోయింది. మన దున్నపోతులు కదా గొలుసు తెంపుకొని చేనులో పడ్డట్టే పడ్డాయి. ఇప్పుడు కేటీఆర్ అన్నట్టు ఒక 1000 మందిని పెట్టిండట, మీరు నెగిటివ్ కామెంట్లు పెట్టాలా, పలానోడు ఏది మాట్లాడినా మీరు ఇమీడియట్గా ఆ వీడియో కిందికి పోయి నెగిటివ్ పెట్టాలని ఆడు ఒక 1000 మందిని పెట్టుకుండట. మరి ఎట్లా మరి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే?
కంట్రోల్ చేయాల్సింది ప్రభుత్వము. ఒకవేళ కంట్రోల్ చేయకపోతే మా అలాంటి వాడు ఎవడన్నా అధికారంలోకి వస్తే తొక్కి తాట నరం తీపిస్తా. నువ్వు విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి, అంతే తప్ప. కానీ నేను అడ్డగోలుగా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడతావా, బూతులు మాట్లాడతా, అది అమ్మాయి అని చూడా, అవ్వైనా చూడా, అక్కైనా చూడా, ఎవరిని చూడా అంటే తోలు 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 తీస్తారు, ఊకోరు.
అసలు కాదు, దారుణమైన ట్రోలింగ్.
తోలు నేను అంటున్నా, తోలు తీస్తారు.
డిపార్ట్మెంట్కి చెప్పాలా ఫస్ట్.
మీరు చెప్తారన్న, నేను ఇక ఫైనల్ ఇంకేమైనా చెప్పాలనుకుంటారా?
ఏం చెప్పేది లేదు, ఈ నిప్పులని తుప్పులని మనం నమ్మద్దు. ఇప్పటికే మన ప్రతోని నెత్తి మీద 2 లక్షల రూపాయల అప్పు ఉంది. ఈ ప్రభుత్వం నడిపించలేక ఇంకా అప్పులు పట్టుకురావాల్సి వస్తుంది. కనీసము రెవెన్యూని ఎట్లా ఆ వ్యయాన్ని ఎట్లా సమకూర్చుకోవాలి, ఎట్లా ఖర్చు చేయాలి అనే ఒక ప్రణాళిక లేదు, పద్ధతి లేదు. కాబట్టి మీరు పరిపాలన దక్షత ఉన్నోడిని, ఏ పార్టీలు ఉన్న ఒక మంచి నాయకుడిని ఎన్నుకోరు తప్ప ఈ పనికి మాసిన వాళ్ళని ఎన్నుకొని అలా మనం పరిశాన్ కావద్దు, ఇలా ప్రజలుగా మనం బాధపడద్దు.
రైట్
ముందే ఓటేసిన నాడే తెలివితోటి ఉండాలి, సోయితోటి ఉండాలి. వాళ్ళు ఇచ్చే చికెన్ ముక్కకు చీపి లిక్కరికి ఆశపడితే మీ భవిష్యత్తు కాదు, భవిష్యత్ తరాల భవిష్యత్తు అంధకారం అవుతుంది.
రైట్ రైట్ అన్న. మీరు ఆన్కే ఇంకేంటారు, ఒక మంచోడి పేరు చెప్తలేరు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఎవడి పేరు చెప్పలే, ఓ కాంగ్రెస్లో ఒకటి పేరు చెప్పి మంచోడి పేరు ఓ ఇద్దరు ముగ్గురిది.
ఎత్తుకోండ్రి ఒక యోగి ఆదిత్యనాథ్ లాంటి ఎత్తుకోండ్రి, ఒక అన్నమలై లాంటి ఎత్తుకోండ్రి.
ఆయన ఇప్పుడు ఇక్కడికి వస్తాడా? వాళ్ళు చెప్పన్నా
తెలంగాణలో లేరా? లేరా? నేను అడుగుతున్నా, ఒక అన్నమలై
ఏడున్నారు అంటే బీజేపీకి సపోర్ట్ చేస్తారా మీరు?
లే, నేను
ఇప్పుడు అన్నమలై బీజేపీ, యోగి బీజేపీ.
లే అంటోని ఉన్నాడు కదా, రూపాయి సంపాదించుకోలేదు కదా అంటోని, ఏకే అంటోని ఉన్నాడు కదా కేరళ, సామాన్యుడిగా బతికిండు, సామాన్యంగా చచ్చిపోయిండు కదా.
మరి మీరు రేపు ఎమ్మెల్సీకి పోటీ చేస్తారా? కరీంనగర్, నిజామాబాద్, మెదక్ ఎలక్షన్ మీరు నిలబడరు. వాని కోటై వీని కోటై వాడు మంచోడు అంటే మీరు మరి ఒక లిస్ట్ అన్న బయట పెడతారా?
చూద్దాం, కాలం కాలం
మరి మీరు మంచోళ్ళు మంచోళ్ళు అని ఒక లిస్ట్ అన్న బయట పెట్టరు కదా.
కాలం కాలం నిర్ణయిస్తుంది, కాలం చెప్తుంది. సరే తప్పకుండా నువ్వు అడిగినావు కదా, వీడు మంచోడు అని చెప్పి ఓటేయమనే రోజు బరాబరి ఉన్నది, ముందరనే ఉన్నది బరాబరి.
ఒక లిస్ట్ అవుట్ పెడతారా?
ప్రజలకు మేలు జరగాలంటే మార్పు కావాలి. మార్పు రావాలంటే ఈ అవినీతి పరులు, ఈ అక్రమార్కులు, ఈ ఈ ఈ ఈ పగటి దొంగలు మనకద్దు. పగటి దొంగలు వీళ్ళంతా కొంత చాలామంది ఉన్నారు పగటి దొంగలు. ఈ రాజకీయ నాయకులను ఏరాలి, ఏరి ప్రజల దగ్గరికి పరిపాలన రావాలి, ప్రజల దగ్గరికి సంక్షేమం వచ్చే పాలకుల్ని మనం ఎన్నుకోవాలి. ఆ రోజు వస్తుంది, ఆ రోజుకు దిశగా తీసుకెళ్దాం.
రైట్ అన్న, thank you so much అన్న. కవితక్కతోనైతే ఏం కాదు, వాళ్ళ నాన్న 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఆమె ఎన్నడూ కూడా BC రిజర్వేషన్ కోసం కొట్లాడలేదు. కొట్లాడకపోగా ఆ పనికి మాలినోడు, ఆ 80,000 పుస్తకాలు చదివినోడు, 80,000 బాటిళ్ళు తాగినోడు 34% ఉన్న BC రిజర్వేషన్ను 22కో 21కో తీసుకొస్తే కనీసం కవిత నోరు తెరిచి కూడా ఒక కవిత రాయలేదు, ఒక వ్యాసం రాయలేదు, ఒక పాట రాయలేదు, ఒక మాట రాయలేదు. ఈ కవితను నమ్మొద్దు. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్నే ఎత్తేసిన గనుడు వాళ్ళ తండ్రి మళ్ళా ధర్నా చౌక్ దగ్గర నేను ధర్నా చేస్తా బీసీల కోసం అంటే నవ్విపోదురుగాక నాకెందుకు అన్నట్టు బీఆర్ఎస్లో ఉన్న BC మహిళలు ఎంతోమంది బాధపడుతున్నారు. అన్నా ఈమె BC కాదు, నిజాయితీ పర్రాలు కాదు, ఒక గొప్ప వ్యక్తి కాదు, మళ్ళీ ఈమె ధర్నాలు చేస్తే మాకే బాధ అనిపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి కవితక్క గారు మీకు ఇంకెందుకంటే కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు. మీ తండ్రి వెలకట్టలేని ఆస్తులు సంపాదించినాడు, ఒక విమానం కొనిచ్చిండు, విమానం మీద బుర్జ్ ఖలీఫాకి వెళ్ళండి, బుర్జ్ ఖలీఫాలో ఫ్లాట్లు కొనుక్కున్నారు, శంకర్పల్లిలో ఫ్లాట్లు ఉన్నాయి, నందిపేటలు ఉన్నాయి, నవిపేటలు ఉన్నాయి, కామారెడ్డి అంతా మీదే అంటారు, నిజామాబాద్ కొట్టి పడేసిర్రు, జగిత్యాల దున్ని పడేసిర్రు, శంకర్పల్లి కాడ అటు సైడు, ఇటు షామీర్పేట దగ్గర ఇక్కడ, అసలు అందుగలడు ఎందుగలడు దేవుడు ఎందెందు వెతికినా దొరుకుతాడు అన్నట్టు కవితకు ఆస్తులు లేని జిల్లానే లేదేమో, రాష్ట్రమే లేదేమో, దేశమే లేదా అనేటట్టు సంపాదించుకుంది. కవితక్కకు బంగారం అన్నా వజ్రాలన్నా డబ్బన్నా పిచ్చి అట, పిచ్చి, మామూలు పిచ్చి లేదట. ఇప్పుడు అధికారం పోయి అది సంపాదించుకోలేకపోతున్నందుకు బాధపడుతుంది. నెక్స్ట్ బీసీలను అడ్డం పెట్టుకొని మళ్ళీ ఎట్లా కోట్లు గడించాలి. ఇప్పుడు మొన్న ఢిల్లీలో లిక్కర్ స్కామ్ చేసిన, ఇప్పుడు నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అని చెప్పేసి పుష్పలో అంటాడు కదా, నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని. నితీష్ కుమార్ రెడ్డి హాఫ్ సెంచరీ కొట్టిన తర్వాత పుష్ప ఫైర్ నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అంటూ, రేపు కవిత నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ లిక్కర్ డాన్ అయితా, లిక్కర్ మాఫియానే చేస్తా అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నట్టు మనకు మరి బీఆర్ఎస్ వర్గాల్లోనే చాలామంది చెప్తున్నారు. కవితక్క ఎన్నడూ కూడా ప్రజల కోసం నిస్వార్థంగా కొట్లాడిన వ్యక్తి కాదు, అలా తండ్రి కాదు. ఎంతమంది చచ్చిపోయినా అలా తండ్రి అయితే ఫామ్ హౌస్లకి అసలు బయటకు వెళ్తలేడు. తాగుడు, తినుడు, బాత్రూమ్ పోవుడు, మళ్ళొచ్చుడు, తాగుడు, తినుడు, బాత్రూమ్ పోవుడు, మళ్ళీ నిద్ర వచ్చినప్పుడు వండుడు. 4 లక్షల జీతం దగ్గర దగ్గర ఎమ్మెల్యేగా, గజ్వేల్ ఎమ్మెల్యేగా డబ్బులు వృధా. ఆ 4 లక్షలు ప్రతి నెల ఒక పేద కుటుంబానికి ఇచ్చినా, లేదంటే నెలకు ఒక స్కూల్ని డెవలప్ చేయొచ్చు. స్కూళ్ళల్లో కొన్ని స్కూళ్ళల్లో బాత్రూమ్లు లేవు, కొన్ని స్కూళ్ళల్లో చాక్పీసులు లేవు, కొన్ని స్కూళ్ళల్లో సరైన వసతులు లేవు, ఫుడ్ పాయిజన్ అయి చచ్చిపోతున్నారు. అంటే నాసి రకమైన కూరగాయలు, బియ్యం మెయింటైన్ చేయడం వల్ల పిల్లలు చచ్చిపోతున్నారు. ఆ కేసీఆర్కి ఇచ్చే 4 లక్షల డబ్బులు నెలకు ఏదైనా గురుకులకు ఇస్తే క్వాలిటీ కూరగాయలు, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తిని కూడా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. 4 లక్షలు ఒక్కడే మింగుతున్నాడు, ఫామ్ హౌస్లో ఉంటున్నాడు, ఒక్కనాడు కూడా బయటకు వచ్చింది లేదు. ఆ మాత్రం దానికి నాకు సెక్యూరిటీ, పోలీసులు, కారు, ఎటన్నా పోతే ట్రైన్ల ఫ్రీ. అట్లాంటోని కూతురు ఇలా బీసీల కోసం ధర్నా చేస్తా, BC రిజర్వేషన్ సాధిస్తా, నా ప్రాణమైన ఇస్తా అంటూ. నీళ్ళు కల్వకుంట్లోళ్ళు ప్రాణం ఇచ్చే టైప్ కాదు, మన ప్రాణాలు తీసే టైపు. హరీష్ రావు గతంలోనే పెట్రోల్ మీద పోసుకున్నాడు, కానీ అగ్గిపుల్ల అంటించుకోవడానికి ధైర్యం సరిపోలే. అంటే ఈయనను చూసి వెంటనే శ్రీకాంతాచారి కాల్చుకున్నాడు ఎల్బీ నగర్ చౌరస్తల. మళ్ళీ శ్రీకాంతాచారిని చూసి బిక్కనూరులో కామారెడ్డి దగ్గర కానిస్టేబుల్ కిష్టయ్య కాల్చుకున్నాడు. వీళ్ళని చూసి వేణుగోపాల్ అన్న, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. మంది ప్రాణాలు చంపడానికి తప్ప కల్వకుంట్ల ఫ్యామిలీ. యుఐ సినిమా వచ్చింది, ఉపేంద్ర సినిమా, దుర్మార్గులే అధర్ముడే నీతులు చెప్తాడట, వాడే నీతులు ఎక్కువ చెప్తాడట. అధర్మం చేసేటోడు దుర్మార్గుడు రాక్షసుడు అవినీతి పరుడే నీతిమంతులు లెక్క మంచి మంచి ఒక్కొక్క రైటర్కు 1,00,000 రూపాయలు ఇచ్చి పాట రాపించుకోవాలి, ఓ 3-4 లక్షలు ఇచ్చి సింగర్తో పాట పాడించుకోవాలి, మ్యూజిక్ డైరెక్టర్కి ఒక 2 లక్షలు ఇచ్చుకోవాలి. దుర్మార్గులే 99% టాప్ సింగర్లతోని, టాప్ రైటర్లతోని, టాప్ మ్యూజిక్ డైరెక్టర్లతోని చేసుకుంటారని చెప్పేసి యుఐ సినిమాలో ఉపేందర్ చెప్పిండు. నాకు అనిపిస్తుంది కవిత మీద పాట వచ్చింది, కేటీఆర్ మీద, కేసీఆర్ మీద, ఏకంగా సినిమానే తీపించుకున్నాడు కేసీఆర్. అంటే దుర్మార్గులదే ఇప్పుడు ఇది కలియుగము. మరి వేశ్యలే వ్యభిచారులే నీతులు చెప్తారట, రాజకీయ నాయకులు దుర్మార్గులే రాజ్యం వెళ్తారంటే ఇదేనేమో ఇప్పుడు కలియుగం నడుస్తుంది. చూద్దాం మరి ఇకనైనా ప్రజలు ఏమన్నా గమనిస్తారా, ఏమన్నా తెలివి ఉందా లేదా? ఈ నెగిటివ్ ట్రోలింగ్ పెట్టేటోళ్ళు టెర్రరిస్టుల కంటే డేంజరు. జవాన్లు ఎట్లయితే టెర్రరిస్టులను ఏరివేయడానికి పనిచేస్తుర్రో, ఇక్కడుండే ప్రభుత్వాలు బూతులతో కూడిన కామెంట్లు ఎవడెవడైతే పెడతాడో వాడిని పట్టుకొచ్చి 1 ఇయర్ వరకు జైల్లోనే ఉంచి వాడిని బయటకు వెళ్లకుండా చేయాల్సిన బాధ్యత మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. విమర్శించాలా కానీ బూతులేందండి, ఈ రకంగా ఉంది. దీని మీద మనం భవిష్యత్తులో ఇంకా కొట్లాడదాం. ఆ కవితక్క చేస్తున్న వ్యాఖ్యలపైన కూడా ఇంకా మనం ఇంటర్వ్యూలు తీసుకుందాం. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.